జై శ్రీమన్నారాయణ. భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా వవందే చరణౌరుదన్, ఇద్దరూ శ్రీరామచంద్రుడి పాదాల మీద పడి దుఃఖిస్తూ ఉన్నారు. భరత శత్రుఘ్నులు ఇద్దరూ కూడా రాముడి పాదాల మీద పడ్డారు. ఆ భరత శత్రుఘ్నులను చూడగానే రామోపి అశ్రూణి ఆవర్తయత్, రాముడు కన్నీరు కారుస్తూ ఉన్నాడు భరత శత్రుఘ్నులను చూసి. తావుభౌ స సమాలింగ్య, వారిద్దరినీ రామచంద్రుడు ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత రామలక్ష్మణులు గుహుడిని సుమంత్రుడిని కూడా కలుసుకున్నారు. నలుగురు రాజకుమారులు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నలుగురు ఒక్కచోట కలవగానే ఆ కలయికను చూసినటువంటి అక్కడ ఉన్నటువంటి ఋష్యాదులందరూ కూడా కన్నీరు కారుస్తూ ఉన్నారు. అప్పుడు చూస్తూ ఉన్నాడు రామచంద్రుడు భరతుణ్ణి. ఎట్లా ఉన్నాడు భరతుడు? జటిలం చీరవసనం, జటావల్కలు ధరించినటువంటి భరతుణ్ణి రాముడు చూస్తూ ఉన్నాడు. క్రింద పడిపోయి దోసిలి దగ్గరగా పెట్టి రాముడిని అర్థిస్తూ ఉన్నటువంటి భంగిమలో ఉన్న భరతుణ్ణి రామచంద్రుడు చూస్తూ ఉన్నాడు. భరతుణ్ణి గుర్తు పట్టడానికి కూడా వీలు లేనట్టుగా ఉన్నాడు. అట్లాంటి భరతుణ్ణి రాముడు చూస్తూ కొం కాంతి మొత్తము తొలగిపోయినటువంటి భరతుణ్ణి, బాగా చిక్కిపోయినటువంటి భరతుణ్ణి చాలా కష్టము మీద గుర్తుపట్టాడు రామచంద్రుడు. తన చేతులతో ఒక్కసారి పట్టుకున్నాడు భరతుణ్ణి, లేవనెత్తి తలను ఒక్కసారి ముద్దు పెట్టుకున్నాడు రామచంద్రుడు, కౌగిలించుకున్నాడు. అంకే భరతమారోప్య, తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు తమ్ముడిని రామచంద్రుడు. అడుగుతూ ఉన్నాడు రాముడు, భరత నువ్వు అడవికి రావటమేమిటి భరత? నాన్నగారెక్కడ ఉన్నారు? ఎలా ఉన్నారు? నాన్నగారు ఉంటూ ఉండగా నాన్నగారి సేవ చేస్తూ ఉండాల్సినటువంటి వాడివి నువ్వు అడవికి రావటమేమిటి భరత? ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చావా భరత? నిన్ను గుర్తే పట్టలేకపోయాను భరత. నువ్వు అడవికి ఎందుకు వచ్చావు భరత అని రకరకాల ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు రామచంద్రుడు భరతుణ్ణి. నాన్నగారికి ఏమీ కాలేదు కదా? నాన్నగారు అనుభవిస్తూ ఉండేటటువంటి దుఃఖము వల్ల, శోకము వల్ల, బాధ వల్ల నాన్నగారికి ఏమీ కాలేదు కదా భరత?
అని అడుగుతూ, మరి భరత నువ్వెందుకు వచ్చావు? నీ రాజ్యానికి ఏమైనా అయ్యిందా? ఒకవేళ ప్రజలందరూ కూడా నిన్ను తిరస్కరిస్తూ ఉన్నారా? అట్లాంటిది ఏమైనా అయ్యిందా భరత? తండ్రి మాటను కాదనేమైనా వచ్చావా ఇక్కడికి అని రాముడు అడుగుతూనే మళ్ళీ నాన్నగారి గురించి అడుగుతూ ఉన్నాడు. భరత, మన నాన్నగారు సత్యప్రతిజ్ఞ కలిగినటువంటి వాడు, రాజసూయ యజ్ఞాలు చేసినటువంటి వాడు, అశ్వమేధ యాగాలు చేసినటువంటి, ధర్మము ఏనాడు తప్పనటువంటి మన నాన్నగారు దశరథ మహారాజు కుశలంగా ఉన్నాడా భరత? హో భరత, ప్రసిద్ధమైనటువంటి బ్రహ్మవేత్త అయినటువంటి సర్వ విద్యా కోవిదులైనటువంటి మన కుల గురువైనటువంటి వశిష్ఠుల వారిని నువ్వు గౌరవిస్తున్నావు కదా భరత అని రాముడు భరతుణ్ణి అడుగుతూ ఇంకా రాజ్య సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు, పరిపాలనా సంబంధమైనటువంటి అనేకమైనటువంటి ప్రశ్నలు భరతుణ్ణి శ్రీరామచంద్రుడు అడుగుతూ ఉన్నాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.